New life Telugu T V Dontikunta చెరువు సమస్యలతో స్వాగతం. జిల్లా ప్రథమ పౌరుడు అయిన జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం పలుకుతుంది. అంతేకాకుండా ఈ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు, ఆయకట్టు రైతులు కూడా స్వాగతం పలుకుతున్నారు. గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ దొంతికుంట చెరువుపై పోరాటం చేస్తూనే ఉన్నాము. అయితే మా చెరువు మాకు కావాలి, సాగునీరు త్రాగునీరుకి ఉపయోగించాలి. చెరువు గవర్నమెంటు లెక్కల ప్రకారంగా ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఇరవై తొమ్మిది ఎకరాల పద్దెనిమిది కుంటలు అని రికార్డు ప్రకారం ఇచ్చారు. అది రెవెన్యూ శాఖ వారు ఇరవై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది కుంటలని ఇచ్చారు. అంటే అధికారులు ఇచ్చిన లెక్కల ప్రకారంలో కూడా లోపాలు ఉన్నాయి. దాంతోపాటుగా రెండు వేల ఐదులో అప్పటి టీడీపీ ప్రభుత్వం మినీ ట్యాంక్ బండ్ పేరుతో చెరువుని ప్రక్షాళన చేశారు. అప్పుడు పడిన ఈ చెరువు ఆక్రమణ దాదాపు ఇన్ని సంవత్సరాలైనా ఏ అధికారి కూడా దీన్ని ప్రక్షాళన చేసిన దాఖలాలు లేవు. అయితే జిల్లా కలెక్టర్ గారు దొంతికుంట చెరువుని మినీ ట్యాంక్ బండు అభివృద్ధి కార్యక్రమం పేరుతో అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ గారు మరియు జిల్లా కలెక్టర్ ఉన్నతాధికారులు కలిసి దీని కొన్ని అమౌంట్ రిలీజ్ చేసి దీన్ని ప్రక్షాళన చేయాలనుకుంటున్నారు. అయితే ముందల దొంతికుంట చెరువు ఎంతైతే విస్తీర్ణం ఉందో దాన్ని ప్రక్షాళన చేసి చెరువులో కట్టిన ఎటువంటి కట్టడాలు కానీ, చెరువులో ఉన్న ఎటువంటి నిర్మాణాలు కానీ తొలగించి మా చెరువు మాకు కావాలి, సాగునీరుకి త్రాగునీరు కానీ అశ్వారావుపేట ప్రజలు కోరుకుంటున్నారు. ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంటు లెక్కల ప్రకారంగా బఫర్ జోను ఏ విధంగా ఉంది, ఫుల్ ట్యాంక్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు, ఏ విధంగా పర్మిషన్ ఇచ్చినా ఈకోకుండా కూడా కట్టడాలు కట్టారు, చెరువును ఏ విధంగా ఆక్రమించారు, చెరువు విస్తీర్ణం ఎంత, దీన్ని ప్రక్షాళన చేసి అధికారులు, ఎమ్మెల్యే, సంబంధిత మంత్రులు, ఈ ప్రాంతంలో ఉన్న మంత్రులు కూడా దొంతికుంట చెరువుని ప్రక్షాళన చేయాలని కోరుకుంటున్నాం. దీని ఎన్నిసార్లు మీడియాలో వచ్చినా, పేపర్ రాసినా, ఎన్ని కథనాలు వచ్చినా నిజాయితీ గల అధికారి ఎవరో లేరనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలైనా వచ్చి చూసి వెళ్తున్నారు. ఏదో సంబంధిత అధికారి వచ్చి చూసి వెళ్ళటం తప్పించి దీన్ని పట్టించుకునే దాఖలాలు లేవు. ఈ వీడియోని చివరి వరకు చూడండి.
నా పేరు చెన్నూరి రామకృష్ణ, అశ్వారావుపేట. ఈ దొంతికుంట చెరువు ఆయకట్టు రైతుని. ఈ చెరువు కింద నేను ఇరవై ఎకరాలు వరి వ్యవసాయం సాగు చేస్తున్నాను గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా. అయితే ఈ రీసెంట్గా కాలువలు దొంతికుంటకు వచ్చేసి మూడు కాలువలు, మూడు లింక్ కాలువలు ఉన్నాయి. ప్రధాన కాలువలు రెండు ఉన్నాయి. ఈ కాలువల్ని రెండు వేల పదిహేడవ సంవత్సరంలో కూడా మేము ఈ చెరువు మిషన్ కాకతీయ ఫేజ్ వన్లో వర్క్ చేసినప్పుడు కూడా ఈ కాలువలు మొత్తం తీయించడం జరిగింది. ఈ రీసెంట్గా ఈ కాలువలు కూడా ఆక్రమణ గురవటం వల్ల పట్టణంలో ఉన్నటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజులు గజం వచ్చేసి లక్షల్లో ఉన్నాయి. దీని మీద కబ్జాలకు గురైపోయి సమీపంలో ఉన్నటువంటి ఈ పట్టా నెంబర్లని ఈ చెరువు ఈ గవర్నమెంట్ నెంబర్లకి అటాచ్మెంట్ చేసి రెవెన్యూ ఫర్ ఇరిగేషన్ ఆల్ డిపార్ట్మెంట్లు అందరూ కూడా కొలాప్స్ అయ్యి పెద్ద పెద్ద పొలిటికల్గా అయితేనేమి ఇన్ఫ్లుయెన్స్గా ఉన్న వాళ్ళు ఆ చేతుల్లో ఇరుక్కుపోవడం, వాళ్ళు వాళ్ళ ఇంకా లాభాల కోసం ఈ ఆక్రమణలకి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహకరించడం వల్ల ముంపు గురవుతుందని నా అభిప్రాయం. ఇప్పుడు రీసెంట్గా అశ్వారావుపేట ఉంది. అశ్వారావుపేటలో ఫ్లడ్ వచ్చింది అంటే ఫస్ట్ ముంపుకు గురయ్యేది గౌడు బజారు. మరి ఎందుకు వస్తుంది? గతంలో మంగళగుంట, దొంతికుంట. మంగళగుంట అనేది పూర్తిగా ఆక్రమణకు గురైంది. ఎలా అయింది? గ్రామ పంచాయతీ సంత మార్కెట్ కోసం సేకరించారన్నారు. ఒక చెరువుని పూర్తిగా నిర్వీర్యం చేయడం ఏంటి? అసలు చెడగొట్టేసి వెంచర్లు వేయాలన్నా ఏం చేయాలన్నా అసలు ఎవరికి పర్మిషన్ తీసుకోవాలి? ఎవరి పర్మిషన్ ద్వారా ఒక చెరువుని పూర్తిగా మాయం చేశారు? మరి ఆ మంగళగుంట అనేది అసలు ఎంత, దాని విస్తీర్ణం ఎంత, ఏంటి, ప్రజెంట్ ఎంత ఉంది, మరి ఎవరికి తెలియదు. వాళ్ళకి లక్షల్లో అమ్ముడుపోతున్నాయి అక్కడ గజం, చదరపు గజం వచ్చేసి. అశ్వారావుపేట అనగానే దొంతికుంట నియోజకవర్గ హెడ్ క్వార్టరు, అదే పట్టణానికి అతి సమీపంగా బస్ స్టాండ్కి సమీపంగా ఉన్నటువంటిది ఇది. గతంలో ఒక తహసీల్దార్ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు అంటే ఫస్ట్ నోటీసులు ఎక్కడికి వెళ్ళాయి? గొంతుకున్న దొంతికుంట చెరువు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాస భూములు, అంటే ఇల్లు కట్టుకునే ఇల్లు వాళ్ళకి, అపార్ట్మెంట్లు, ఈ షాపింగ్ సముదాయాలు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు కలవటం తర్వాత మళ్ళీ మామూలుగా కాంప్రమైజ్ అన్నట్టు ఉండేది. ఈ రీసెంట్గా అది కూడా పూర్తిగా పోయింది. అసలు దీన్ని నిజ నిర్ధారణ ఏది కరెక్ట్? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమో ఇరవై నాలుగు ఎకరాలు దొంతికుంట చెరువు పూర్తి విస్తీర్ణం అని రెవెన్యూ వారు ఇచ్చారు. ఐబీ ఐబీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ముప్పై మూడు ఎకరాల చిల్లరని ఇచ్చారు. ఈ రెండు కూడా సమాచార హక్కు చట్టం ద్వారాగా ఇచ్చినటువంటి సమాచారం. కానీ మేము చెప్పుకునేది ఏంటంటే టోటల్గా పోని రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు ఎకరాలు, ఇరవై నాలుగు ఎకరాలు ఎక్కడుంది? విశ్వసనీయంగా సరే ఒక అధికారి చెప్పింది, రెవెన్యూ డిపార్ట్మెంట్లో సర్వేరుగా ఇక్కడ సుదీర్ఘంగా చేసినటువంటి వారు, వారి పేరు చెప్పడం అంత సమంజసం కాదు ఇప్పుడున్న వ్యవస్థలో. ఆయన ఒకటే చెప్పారు, రామకృష్ణ గారు ఈ చెరువు రికార్డు పరంగా రెవెన్యూ పరంగా ఇరవై నాలుగు ఎకరాలని ఉంది, కానీ ఇరవై నాలుగు ఎకరాలు అయితే లేదు, ఇరవై ఎకరాల లోపుగానే ఉంటుంది.
కానీ మేమేంటంటే మీరు కొలత కొలవండి అని చెప్పడం, మేము రావటం, మమాని పెంచడం, ఇరవై నాలుగు ఎకరాలు సరిపోయింది. అసలు చెరువు ఎంత ఉండాలి, ఎంత ఉన్నది, చెరువు ఎఫ్టిఎల్ లెవెల్ ఎక్కడి వరకు ఉంది, బఫర్ జోన్ ఏంటి, దీంట్లో నిర్మాణాలు జరిగినాయా జరగలేదా, ఒకవేళ జరిగితే అట్టి నిర్మాణాలకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ముందుగా పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారి మీద చర్య తీసుకుంటే పాత గృహాలను పడేసినటువంటి ఆ వ్యర్థాలను తీసుకొచ్చి చెరువుకి ఆనుకొని పోయటం, రీసెంట్గా.
ఈ చెరువు ఆక్రమణ యథేచ్ఛగా సాగుతుందనడానికి ఈ వీడియో చూడండి. చెరువులోని సెంట్రల్ లైటింగ్ పేరుతో తీసుకొచ్చిన వ్యర్థాలు ఏవైతే మట్టి వివిధ సంబంధిత ఉన్నాయో చెరువులు ఏ విధంగా దాన్ని లెవెల్ చేస్తున్నారో చూడండి. చెరువును ఆక్రమించేశారు అని చెప్పడానికి ఇలాంటి ఉదాహరణలు న్యూ లైఫ్ తెలుగు టీవీ దగ్గర చాలా ఉన్నాయి. కానీ అధికారులకి తెలియజేస్తే వచ్చి చూసి వెళ్తున్నారు తప్పనిచ్చి వాటిపై నిర్మాణాలపై లేదా ఎటువంటి పనులు చేస్తున్న సంబంధిత వెహికల్స్ పైన కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. రెవెన్యూ శాఖ వారు, ఇరిగేషన్ శాఖ వారు, పంచాయతీ శాఖ వారు దీని ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తున్నారో మీకు విజువల్స్లో చూస్తే అర్థమవుతుంది. బఫర్ జోన్లో ఉన్న కట్టడాలు, నిర్మాణాలు ఎటువంటి చేయకూడదు, ఎటువంటి చేసినా కూడా అనుమతులు తీసుకొని నిర్మాణాలు చేయాలని నిబంధనలు ఉన్నా కూడా అధికారులు ఏదైనా ఎవరైనా చెప్పినప్పుడు మాత్రమే వచ్చి చూసి వెళ్తున్నారు. వాళ్ళకి నామమాత్రంగా చెప్పి వెళ్తున్నారు. ఎందుకంటే కాసులకి కక్కుర్తిపడిన కొంతమంది ఆ అధికారులు, దానికి తోడు రాజకీయ ఒత్తిడిలు, లోకల్లో ఉన్న పార్టీ ఏదైనా పార్టీలు మారుకుంటూ ఉంటున్నారు. అందుకోసమే అధికారులు ఏమీ చేయలేకపోతున్నారు. రాజకీయ నాయకుల ఒత్తిడిలో దొంతికుంట చెరువు కబ్జా గురైందని ప్రజలు అందరూ తెలుసు. కానీ ఈ ప్రక్షాళన చేసే అధికారి జిల్లా కలెక్టర్ సంబంధిత వారు వచ్చి ఈ చెరువును ప్రక్షాళన చేసి చెరువులోని బఫర్ జోన్లో ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఎన్నో లేఅవుట్లు వేసి భారీ భవంతులు కట్టి నిర్మాణాలు కట్టి ఉన్నాయి. కరెంటు సంబంధిత కలెక్షన్ కానీ, పంపు కలెక్షన్ కానీ, ఇంటి పర్మిషన్ కానీ ఏ విధంగా ఇచ్చారు. లేటెస్ట్గా నాలుగైదు నెలల క్రితం కూడా నిర్మాణాలు చేపట్టి భారీ భవంతులు కట్టారు. కానీ చెరువుకి ఉండాల్సిన ఏదైతే పరి పరిమితి ఉందో దాన్ని లేకోకుండా ఆక్రమించేసి కట్టారని ఇక్కడ జీవిస్తున్న ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ తెలుసు. ఇదే చెరువులోని త్రాగునీరు బావితో వాడారు, దీని సాగునీరు తా వాడుతున్నారు. దీంట్లో అనేకమైన అనుమానాలు తవలెత్తుకుంటూ ఉన్నాయి. కానీ అధికారులు నిర్లక్ష్యం కనపడుతూ ఉంది. దాంట్లో భాగంగా ఏదైతే దొంతికుంట చెరువు ఆయకట్టు ఉందో ఆయకట్టు రైతులు కాలువలు వెళ్ళాల్సిన కాలువల్ని ఎన్నో సంవత్సరాల నుంచి శిస్తు కట్టుకుంటూ వచ్చిన కాలువల్ని ఇప్పుడు మ్యాప్లో లేదు, మీరు ఏం చేయలేము అని రైతులకి యథేచ్ఛగా అధికారులు చెప్పారు. వాళ్ళు కాలువను బూట్ చేసి లేవాట్లేసి ఆ కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. వాళ్ళకి ఇవ్వాల్సిన కింద ఆయకట్టు రైతులు పండించే పంటకి ఎటువంటి పంట వేయకోకుండా బీడు భూములుగా మారిపోయినాయి. అంటే హైదరాబాద్లో ఏదైతే రేట్లు ఉన్నాయో ఈ ప్రాంతంలో కూడా అదే రేట్లు ఉన్నాయని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. చెరువులో ఆయకట్టు రైతులకి కాలువలు వెళ్ళకుండా బూట్ చేశారు. ఆ కళింగం అంటారు, చెరువుకి కళింగం ఉండాల్సింది, అది కూడా బూట్ చేశారు. చెరువుకి ఏదైతే అశ్వారావుపేట పట్టణం నుంచి రావాల్సిన నీరు, వర్షపు నీరు కానీ వచ్చినప్పుడు చెరువులోకి వెళ్ళకోకుండా ఆ తూములు బూట్ చేసి ఆ నీరంతా గౌడ్ బజారు, మంగళ బజారు వెళ్ళి ముంపు ప్రాంతంలో వర్షాకాలం ముంపు ముంపు పోతుంది. అక్కడ ప్రజలు గగ్గులు పెట్టినా కూడా అధికారులు, ఎమ్మెల్యే కూడా గతంలో వచ్చి చూసి వెళ్ళారు. ఏదో నామమాత్రం చెప్పి వెళ్తున్నారు తప్పనిచ్చి వారికి భరోసా ఇచ్చిన అధికారి ఎవరు లేరు. ఏదైనా కూడా దొంతికుంట చెరువు సమస్యలతో స్వాగతం పలుకుతుంది జిల్లా కలెక్టర్ గారికి. ఒకటి, చెరువుని కాపాడాలి. రెండు, ఆయకట్టు రైతులకి నీరు అందించాలి. మూడు, చెరువులో నీళ్ళు వెళ్ళకోకుండా ఆ ఏదైతే గౌడ్ బజార్, మంగళ బజార్లో ఆ ఇళ్ళు మునిగిపోతున్నాయో వాటిని ప్రక్షాళన చేయాలి. దాంతోపాటుగా సెంట్రల్ లైటింగ్ పేరుతో డ్రైన్ కట్టారు. అక్కడి నివాసం ఉన్న షాపింగ్ కాంప్లెక్స్లో నివాసం ఉన్న వారు సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలు ఈ చెరువులోకి వచ్చి చెరువు కలుషితమయ్యి గుర్రపు డెక్కతో కలుషితమైన సెప్టిక్ వ్యర్థాలతో నిండిపోయి ఉంటుంది. ఈ చెరువుని అశ్వారావుపేట గుండెకాయ లాంటిది కాబట్టి అశ్వారావుపేట ప్రజలు కోరుకునేది ఏంటంటే మా చెరువు మాకు కావాలి, ఎంతైతే విస్తీర్ణంతో దాన్ని కాపాడుకుంటూ త్రాగునీరు సాగునీరుకు ఉపయోగించాలని అశ్వారావుపేట ప్రజలు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు లేదా రెవెన్యూ శాఖ వారు, ఇరిగేషన్ అధికారులు ఎవరైనా వచ్చి దీన్ని ప్రక్షాళన చేసి చెరువుని కాపాడాలని అశ్వారావుపేట ప్రజలు కోరుకుంటున్నారు. ఏదైనా కూడా చెరువుని కాపాడేటట్టుగా ప్రయత్నం చేస్తాం, పోరాటం చేస్తూనే ఉంటాం. గత రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. ఏదైనా కూడా న్యూ లైఫ్ తెలుగు టీవీ ప్రయత్నం కొనసాగుతూనే ఉంది ప్రజల సహకారంతో, ఆయకట్టు రైతుల సహకారంతో. కానీ రాజకీయ నాయకులు, అధికారులు కనుసైగల్లో జరుగుతుంది కాబట్టి దీని సంబంధిత జిల్లా కలెక్టర్ గారు వచ్చి దీన్ని ప్రక్షాళన చేసి అశ్వారావుపేట ప్రజలకు సాగునీరు, త్రాగునీరు అందించాలని అధికారికి, జిల్లా కలెక్టర్ గారికి విన్నపం ఇస్తున్నాం. చూడండి వీడియో. ఆయకట్టు రైతులు బాధలు కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. వాళ్ళు చెప్పే వీడియో మొత్తం పూర్తిగా వినాలని కోరుకుంటున్నాం.
మాది అశ్వారావుపేట సార్.
మా చిన్న చిట్టూరు బజారి. నా పేరు వెంకట నరసింహ. పూజ్యులైన గౌరవనీయ కలెక్టర్ గారికి విన్నవించుకున్నది ఏమనగా అంటే, దొంతికుంట చెరువు కింద ఆయకట్టు దాదాపు ఒక నూట పాతిక ఎకరం దాకా ఆయకట్టు ఉందండి అయ్యా. అయితే లోగడలో మా తాతల తండ్రుల కాలం నుంచి పురాతన కాలం నుంచి కూడా మేము పండించుకొని సప్ ఆ కాలువ నీరు మాకు పండి పంటకు పంట పండించుకునేవారు అయ్యా. ఈ మధ్యకాలంలో ఆ ఇళ్లపేటల కింద దాన్ని పూడిచేస్తే మేము అడ్డగించామయ్యా. అడ్డగిస్తే ఏమన్నారంటే, నీకు కాలువ ఇచ్చే పూచి మాది అన్నారయ్యా ముందుగల. సర్లే మేము వదిలేసామయ్య గారు. తర్వాత ఏం జరిగిందంటే, దీన్ని మొత్తం మూడు శాఖలు కాలువ కోసం అని అడిగితే, నీ రికార్డులు ఉంటే తీసుకో, లేకపోతే మానేమన్నారయ్యా. దానికి ఎంఆర్ఓ రెవెన్యూ వారి దగ్గరికి వెళ్ళి మనం చేసుకున్నామయ్యా. రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా వచ్చి దాన్ని పరిశీలించారయ్యా. వాళ్ళు ఆనవాళ్ళు చూసి కాలువ అయితే ఉన్నమాట వాస్తవమే అని అచ్చుకున్నారు ఆ రోజు. తర్వాత దీన్ని పట్టించుకుంటాం మా పాత ఆనవాళ్ళు చూపించాము. చూపిస్తే ఓకే అన్నారయ్యా. తర్వాత ఏమి జరిగిందందా నాలుగు గోడల మధ్య మాకు తెలియదయ్యా. అయితే దాన్ని అలా ఆపేశారయ్య గారు. మేము ఏమి చేసుకొని బ్రతకాలి, ఏ విధంగా మా జీవనాధారం కావాలి, మీరు ప్రభుత్వాలు మీరు మా యందు దయుంచి పెద్ద మనసు చేసుకొని దీని చర్య తీసుకొని మా కాలం మాకు ఇప్పించగలరని మరి ఆ చిన్న మనవి అయ్యారు. ఆ చెరువును కూడా ధనవంతులు ఆక్రమించుకొని రేట్లు కూడా అమ్ముకున్నారు అమ్ముకున్నారు అయ్యగారు. దాన్ని ఇస్తరం ఎంత, దాన్ని ముప్పై మూడు ఎకరాల చిల్లర ఉంటుంది అయ్యగారు. అది ఇస్తరం రికార్డులో లోగడల రికార్డు ముప్పై మూడు ఎకరాల చిల్లర అది భూమి. అయితే అది ఇప్పుడు ఉన్నది ఇరవై మూడు ఎకరాలు కుదించి కడమాది మొత్తం ధనవంతులు దాన్ని ఆఫ్ చేసి దాన్ని కబ్జా చేసుకొని అమ్ముకొని పిల్లల పేటలు ఇల్లు కట్టుకున్నారు అయ్యగారు. అది కనుక మా యందు దయుంచి జీవో ఏర్పాటు చేశారు కదా, దాని గురించి మీరు దాన్ని పట్టుకొని దీన్ని ఏ విధంగా ఒక విధంగా ఈ దొంతికుంట చెరువును పరిశుద్ధంగా శుభ్రంగా నీట్గా తీర్చిదిద్దుతారని మా మనవి, మా కోరిక.
మీరు చూస్తున్న వీడియో మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున పంచాయతీ ఈఓ గారికి దొంతికుంట చెరువులోకి సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలు వస్తున్నాయని మెమోరాండం ఇచ్చాం. సంబంధిత షాపుల వాళ్ళు కూడా ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినా కూడా ఈ సెప్టిక్ ట్యాంకు వ్యర్థాలు వస్తున్నాయి, గుర్రపు డెక్క ఉంది, తొలగించండి న్యూ లైఫ్ తెలుగు టీవీ కూడా విన్నపించాం. కానీ ఇంతవరకు అధికారి దాని గురించి చర్చించిన దాఖలాలు లేవు, వచ్చి చూసి వెళ్ళిన దాఖలాలు లేవు. ఏదైనా కూడా అధికారుల నిర్లక్ష్యం ఏ విధంగా ఉందో మీరు చూడండి. ఇప్పుడు అధికారికి, పంచాయతీ స్పెషల్ అధికారికి మన మెమోరాండం ఇచ్చామండి. దాని విజువల్స్ చూడండి, పంచాయతీ అధికారికి, స్పెషల్ అధికారికి. ఇది జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని జిల్లా అధికారులకి దొంతికుంట చెరువు ఆక్రమణ గురైంది, దాన్ని కాపాడండి న్యూ లైఫ్ తెలుగు టీవీ ఈ చెరువు పూర్తి వివరాలు సమాచారం ద్వారాగా తీసుకున్నాయి. పది సంవత్సరాల నుంచి దా మన దగ్గర ఉన్న సమాచారాన్ని జిల్లా అధికారులకి జిల్లా గ్రీవెన్స్లోని మనం సమర్పించాం. దాంతోపాటుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, సంబంధిత శాఖల వారికి కూడా మనం మెమోరాండం పంపించాం. ప్రతిదీ కూడా ప్రక్షాళన అవ్వాలి, చెరువు కాపాడాలని కోరుకుంటున్నాం. Thank you all of you.
ఎన్ నుంచి అయినా ఎన్ఓసి తీసుకోమని చెప్పి మనకు జీవో ఉంది. ఆ జీవో ప్రకారం ఫాలో అవ్వండి.
ఓకే, నేను ఇబ్బంది
మేము ఇచ్చుడు ఏం లేదు. మీరు ఎప్పుడైతే వాళ్ళు ఎవరు అప్లికేషన్ వస్తారో కంపల్సరీ ఇరిగేషన్ నుంచి ఎన్ఓసి తీసుకోవాల్సిందే. ఇది జీవో ఉంది, మీకు ఇస్తున్నాం, ఎన్క్లోజర్ చేస్తున్నాం.
మీ జీవో కాపీస్ పేరు ఉందిగా మీ దగ్గర? ఓకే, ముప్పై ఇది రెండు వేల ఇరవై. ఓకే,
సరేనా? అది లెటర్ ఇస్తాం మీకు.
మీరు లెటర్ కూడా ఇవ్వండి, తయారు చేసి తీసుకుంటాను.